కాకినాడ తీరంలో లంగరు వేసిన స్టెల్లా నౌక కదలికపై తర్జన భర్జనలు కొనసాగుతున్నాయి. పేదల బియ్యం ఆనవాలను కలెక్టర్ గుర్తించడం, నౌకను సీజ్ చేయాలని ఉప ముఖ్యమంత్రి ఆదేశించడంతో ప్రతిష్టంభన నెలకొంది. కీలక శాఖల బృందాలు ఈ నెల 4న సేకరించిన 36 నమూనాల పరీక్షల్లో ఇన్నాళ్ల జాప్యం చోటు చేసుకుంది. ఎట్టకేలకు 12 కంపెనీల బియ్యం నమూనాలకు కాకినాడలోని పౌర సరఫరాల జిల్లా ప్రయోగశాలలో ప్రత్యేక అధికార పర్యవేక్షణలో పరీక్షలు నిర్వహించనున్నారు. అయితే సాయంత్రానికి ఈ ఫలితాలు రావచ్చు. నివేదికను కాకినాడ కలెక్టర్ షాన్ మోహన్ ప్రభుత్వానికి పంపారు. అయితే నిర్ణయం తీసుకుంటారు, అలా నిల్వలు చేసి నౌకను పంపే అవకాశం ఉందన్న అభిప్రాయాలు వినిపిస్తుంది. మరోవైపు నౌకలోకి ఎక్కించిన నిల్వలు దింపడం సాధ్యం కాదనే వాదనలు కూడా ఉన్నాయి. ఆరోపణలు ఎదుర్కొంటున్న కొందరు ఎగుమతిదారులు, ఎగుమతి కంపెనీలు శుక్రవారం కాకినాడలోని అంతర్గత సమావేశం నిర్వహించి చర్చించారు. స్టెల్లా నౌక గడువు మీరి 19 రోజుల పాటు కాకినాడ తీరంలోనే నిలిచిపోవడంతో డెమరేజీ ఛార్జ్ రోజుకు 20 లక్షల చొప్పున అంటే 3.80 కోట్ల వరకు చెల్లించుకోవాల్సిన పరిస్థితి ఎదురైందన్న అంశం చర్చకు వచ్చినట్లు తెలుస్తుంది. అయితే మరింత జాప్యం జరిగితే ఎక్కువ నష్టపోవాల్సి వస్తుందన్న కోర్టుకు వెళ్లాలనే నిర్ణయానికి ఆయన కంపెనీలు వచ్చినట్లు సమాచారం. హల్దియా నుంచి కాకినాడ తీరానికి నవంబర్ 11న ఈ నౌక వచ్చింది. కాకినాడ యాంకరేజీ పోర్టు నుంచి పశ్చిమ ఆఫ్రికా తీరంలోని కొటోనో పోర్టుకు బియ్యం నిల్వలు ఈ నౌక ద్వారా చేరవలసి ఉంది. ఇంపీరియల్ ఏజెంట్ ద్వారా 52,200 టన్నుల బియ్యం ఎగుమతి చేసేలా 28 ఎగుమతి సంస్థల యజమానులు ఒప్పందం కుదుర్చుకున్నారు. 32,415 టన్నుల బియ్యాన్ని నౌకలోకి ఎత్తిన తర్వాత కలెక్టర్ తనిఖీ చేసి పేదల బియ్యం ఉన్నట్లు ప్రకటించడంతో నౌక ఆగింది. 1-2 రోజుల్లో నమూనాల పరీక్షల ఆధారంగా ప్రభుత్వం ఈ నౌకపై నిర్ణయం ప్రకటించనున్నట్లు తెలుస్తోంది. కాకినాడ తీరంలో లంగరు వేసిన స్టెల్లా నౌక కదలికలపై తర్జన భర్జనలు కొనసాగుతున్నాయి. రైట్, ఈ అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాజేష్ అందిస్తారు. రాజేష్,
Thank you. ఏవైతే కాకినాడ జిల్లా కాకినాడకు సంబంధించి ఇప్పటికే ఒక బియ్యం మాఫియా మీద రోజు రోజుకి ఒక వేడెక్కుతున్న నేపథ్యంలో, అంటే ఇప్పటికే ఒక పక్క కాకినాడకు సంబంధించి అంటే ఎగుమతులు దిగుమతులు పీడిఎస్ బియ్యం రోజు రోజుకి ఎక్కువ అవుతున్నాయి. గత ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో వైసీపీకి ఎమ్మెల్యే సంబంధించి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి వారు అనుచరులు పూర్తిగా రైస్ మాఫియాకి పెట్టుకుని కోట్ల రూపాయలు వెనకేసుకున్నారని చెప్పి ఇప్పటికే AP deputy CM Pawan Kalyan పలుమార్లు చెప్పడం జరిగింది. అయితే ఇటువంటి నేపథ్యం చూసుకుంటే కాకినాడకు సంబంధించి కాకినాడలో ఏవైతే కాకినాడ వారు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇటువంటి వాటికి తావు లేకుండా పనిచేస్తామని చెప్పి AP deputy CM Pawan Kalyan కూడా చెప్పడం జరిగింది. అయితే ఇటువంటి నేపథ్యంలో కాకినాడ సంబంధించి ఎవరైతే సివిల్ సప్లై మంత్రిగా ఉన్న నాదెండ్ల మనోహర్ కూడా వారు మంత్రిగా అవడం, అయితే వారు వెంటనే కూడా కాకినాడకు హుటాహుటిన కాకినాడ రావడం, కాకినాడలో పలు గొడవలు కూడా తనిఖీ చేసిన నేపథ్యంలో పీడీఎస్ రైస్ ను గుర్తించి వేల వేల టన్నులు పీడీఎస్ రైస్ ఉన్నాయి, దీనిపై ఖచ్చితంగా శిక్ష కేసులు నమోదు చేయాలి, ఖచ్చితంగా దీనిపై అధికారులందరూ కూడా పూర్తిగా నిమజ్జనం ఉండాలని చెప్పి అప్పటికే ఏవైతే నాదెండ్ల మనోహర్ కూడా చెప్పడం జరిగింది. అయితే అప్పటికి కూడా ఎవరైతే కాకినాడకు సంబంధించి కాకినాడలో సివిల్ సప్లై శాఖగా ఉన్న కొంత శాఖగా ఉన్న అధికారులు కూడా దీనిపై పట్టించుకోకపోవడం, అయితే రోజు రోజుకి బియ్యం మాఫియా ఎక్కువ అవడం, అయితే ఒక్కసారిగా దీనికి సంబంధించి కాకినాడలో ఉన్న ఎవరైతే ఏపీ సివిల్ సప్లై మంత్రిగా సివిల్ సప్లై ఎవరైతే ఉన్నారో వారు తోట సుధీర్, కార్పొరేషన్ చైర్మన్ గా ఉన్న తోట సుధీర్ కూడా ఇక్కడ రైస్ మాఫియాని గుర్తించడం, అయితే ఐదు లారీలు కూడా వారిపై కేసులు కూడా నమోదు చేయడం, ఇదంతా కలిపి డిప్యూటీ సీఎం గా ఉన్న Pawan Kalyan దృష్టి కూడా తీసుకెళ్ళడం. అయితే డిప్యూటీ సీఎం Pawan Kalyan హుటాహుటిన ఏవైతే కాకినాడ రావడం, కాకినాడలో ఉన్న ఏవైతే స్టెల్లా షిప్ ఏవైతే ఉందో స్టెల్లా షిప్ సంబంధించి దాంట్లో సుమారు 640 టన్నుల బియ్యం ఉందని చెప్పి వారు గుర్తించడం కూడా జరిగింది. అయితే దీనిపై ఖచ్చితంగా జిల్లా కలెక్టర్ ఎవరైతే సగిలి షణ్మోహన్ దీనిపై పూర్తి దృష్టి పెట్టాలని చెప్పి వారు దానిపై ఆదేశాలు కూడా జారీ చేసింది. అయితే కాకినాడ తీరంలో ఏవైతే లంగర్ వేసిన స్టెల్లా ఎల్ పనామా ఈఎంఓ ఏవైతే ఉందో నౌక కదలికలపై అయితే ఇప్పటికే తర్జన భర్జనలు కూడా కొనసాగుతున్న పరిస్థితి కనబడింది. అయితే పేదల బియ్యం కానవాళ్లకు ఏవైతే కలెక్టర్ కూడా గుర్తించడం, నౌకను కూడా సీజ్ చేయాలని చెప్పి ఎవరైతే ఉప ముఖ్యమంత్రి కూడా ఆదేశాలు కూడా జారీ చేయడం, అయితే ప్రతిష్ట చర్య కూడా నెలకొంది. అయితే దీనిపై ఏవైతే డిప్యూటీ సీఎం గా ఉన్న Pawan Kalyan అప్పుడు కూడా SEIZE THE SHIP అని చెప్పడం కూడా జరిగింది. అయితే దీనిపై అయితే కీలక శాఖల ఏవైతే బృందాలు ఉన్నాయో 5 శాఖల బృందాలుగా ఓ పక్క సివిల్ సప్లై, అలాగే రెవెన్యూ, పోలీస్, కస్టమ్స్, అలాగే దీనికి సంబంధించి 5 శాఖలు కూడా దీనిపై పూర్తిగా నిమజ్జనమై ఉన్నారు. అయితే ఈ నెల ఏవైతే 4వ తేదీన సేకరించిన 36 నమూనాలు ఏవైతే ఉన్నాయో ఆ పరీక్షలు కూడా ఏవైతే పరీక్షల్లో కూడా ఆనవాళ్ళు కూడా చూసే పరిస్థితి కనబడింది. అయితే దీనికి సంబంధించి ఎట్టకేలకు ఈ 12 కంపెనీలకు సంబంధించి బియ్యం కూడా నమూనాలు కూడా కాకినాడలోని ఏవైతే సివిల్ సప్లై సంబంధించి ల్యాబ్లో కూడా దీనిపై ప్రత్యేక అధికార పర్యవేక్షణలో కూడా పరీక్షలు కూడా నిర్వహిస్తున్నారు. అయితే దీనికి సంబంధించి ఈ అంటే అసలు అది పీడిఎస్ బియ్యమా లేక కాదా అని చెప్పి అయితే దీనిపై అయితే పూర్తి నివేదిక రావాల్సిన పరిస్థితి కనబడింది. అయితే దీనిపై అయితే నివేదిక కూడా ఇప్పటికే కలెక్టర్ సగిలి షణ్మోహన్ కూడా వచ్చిన నివేదిక కూడా ప్రభుత్వానికి పంపిస్తామని చెప్పి వారు చెప్పడం జరిగింది. అయితే నిల్వలు సీజ్ చేసిన ఏవైతే ఈ స్టెల్లా షిప్ ఏవైతే ఉందో దీనికి ఇప్పటికీ అంటే ఏం చేయాలి అనే దానిపై అయితే పూర్తి నివేదిక చూసే పరిస్థితి కనబడింది. అయితే నౌక పంపే అవకాశం ఉందన్న అభిప్రాయం అయితే వినిపిస్తుంది.
Right
అయితే మరోవైపు నౌకలోకి ఎక్కించిన నిల్వలు దింపడం సాధ్యం కాదనే వాదన కూడా వినిపిస్తుంది. అయితే ఆరోపణలు ఎదుర్కొంటున్న కొందరు ఎగుమతి కంపెనీలు కూడా దీనిపై అయితే అంతర్గత సమావేశం నిర్వహించి దీనిపై స్టెల్లా నౌక గడువు మీద అయితే 19 రోజుల పాటు కాకినాడ తీరంలో నిలిచిపోవడంతో నిరీక్షణ రుసుము కూడా సుమారు 20 లక్షల చొప్పున 3 కోట్ల 80 లక్షల వరకు కూడా చెల్లించుకోవాల్సిన పరిస్థితి ఎదుర్కొందని చెప్పి ఇప్పటికే ఓ పక్కన ఎవరైతే ఎక్స్పోర్ట్లు ఎవరైతే ఉన్నారో వారితో తర్జన భర్జన పరిస్థితి కనబడుతుంది.
right Rajesh, right, thank you Rajesh.